యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పరిస్థితి దయనీయంగా మారింది. అవినీతి ఆరోపణలతో ఇప్పటికే ఉక్కిరిబిక్కిరవుతున్న సుందరపు ఇప్పుడు ప్రజల నుంచి కూడా చీత్కారాలు ఎదుర్కోవలసి వస్తోంది. ఆదివారం పూడిమడకలో ఎమ్మెల్యే విజయ్ కుమార్కు చేదు అనుభవం ఎదురైంది. గ్రామస్తులు పెద్ద ఎత్తున విజయ్ కుమార్ను అడ్డుకున్నారు. పోలీసులు కూడా ప్రజలను అదుపు చేయలేకపోయారు. చివరకు ఎమ్మెల్యే విజయ్ కుమార్ జోరు జోరుగా అక్కడి నుంచి పలాయనం చిత్తగించారు. దీంతో అక్కడ ఉన్న వాళ్ళు ఎమ్మెల్యే దొంగలా పారిపోతున్నాడు అంటూ వ్యాఖ్యానించడం వినిపించింది.
ఇక్కడ ఎమ్మెల్యేని అయితే దౌర్జన్యం చేస్తున్నారు చూడండి. ఎమ్మెల్యే చూడండి ఎలా పరుగుపోతున్నాడు. ఎమ్మెల్యే చూడండి ఎలా పరుగుపోతున్నాడు. దొంగ ఎమ్మెల్యే పూడిమడక వచ్చి. ఎమ్మెల్యే చూడండి, దొంగ ఎమ్మెల్యే.